హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మోతీనగర్లో పాము పిల్ల ఒకటి వచ్చిందండి. చాలా చిన్నది.
అబ్బో.
చూడండి, ఎక్కడైనా ఇప్పుడు చిన్న పిల్లలే వస్తున్నాయి. చాలా ముందుకు చూడండి ఎంత కోపం మీద ఉంది. ఖమ్మంలో ఎక్కడ పాములు వచ్చినా నా నెంబర్కి ఫోన్ చేయండి, 9666469200. చూడండి, ఇది చిన్నపిల్లలు కాలు బాత్రూమ్ పక్కనే ఉంది. చిన్నపిల్లలు చూడకుండా కాలేస్తే కరిసే ప్రమాదం ఉంది.
తీసుకో బాబాయ్. తీసుకో బాబాయ్, తీసుకో.
చూడండి ఎంత కోపం మీద ఉంది. పిల్లే అనుకుంటాం మనం, కాకపోతే ఇలాగ లేస్తుంది ఇది పైకి. దీనికి కూడా విషం ఉంటుంది, కరుస్తే చాలా ప్రమాదం.
ఇదిగో.
పిల్లలకి కరుస్తే తెలియదు పాపం. చిన్నపిల్లలు ఎక్కడున్నా జాగ్రత్తగా చూసుకుంటూ నడవాలి. పెద్దలు ముందు చూడాలి, పిల్లలకి ఏం తెలియదు కాబట్టి. చూడండి ఎంత కోపం మీద ఉంది.
లోపలికి పోద్ది, జాగ్రత్త. బాత్రూంలో పోనీ కదా బాబు.
చూడు అది ఎంత కోపం మీద ఉంది.
అందులో నువ్వు గుర్తు.
నువ్వు పెద్ద.
ఓకే ఫ్రెండ్స్, పాముని పట్టేశాం. దీన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తాం. Thank you.